కామారెడ్డి జిల్లాలో భారతీయ విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని ప్రైవేటు, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ వృత్తి కోర్సుల విద్యా సంస్థలు బంద్కి భారతీయ విద్యార్థి మోర్చా పూర్తి మద్దతు ప్రకటిస్తుందన్నారు. విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలని డిమాండ్ చేస్తూ సీఎం Revanth Reddy దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జీవీఎం విఠల్, జిల్లా అధ్యక్షులు అర్బస్ ఖాన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని భారత విద్యార్థి మోర్చా ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగిందని, ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ పెరుమాండ్ల బుల్లెట్, కార్యదర్శి శామ్, నాయకులు కార్తీక్, శివ, ప్రశాంత్, విద్యార్థులు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని అనేక పోరాటాలు చేస్తా ఉన్నాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేక ఇప్పటి వరకు విడుదల చేయలేదు. ఒక పక్కన విద్యార్థులు పై చదువులకు పోవాలంటే స్కాలర్షిప్ సర్టిఫికేట్ కావాలా, కానీ ఈ కొన్ని ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు సర్టిఫికేట్ స్కాలర్షిప్ రాలేవు కాబట్టి సర్టిఫికేట్ ఇవ్వదలుచుకోలేము, స్కాలర్షిప్ వచ్చేంత వరకు మేము సర్టిఫికేట్ ఇవ్వమని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక పక్కన విద్యార్థులు డబ్బు లేక సర్టిఫికేట్ తీసుకోలేకపోతున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద విద్యార్థుల ప్రేమ ఉంటే వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలా, అలాగే విద్యాశాఖ మంత్రిని వెంటనే కేటాయించాలా. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాము. అలాగే ఈరోజు హైదరాబాద్ డెవలప్మెంట్ కానీ, మున్సిపల్ ఏదైతే మూసీ నది డెవలప్మెంట్ కానీ వేల కోట్లు కేటాయిస్తున్నారు కదా, మా విద్యార్థులకు ఎందుకు కేటాయించలేకపోతే అడుగుతున్నాం. వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలా, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం మొన్న జరిగిన చర్చలో దీపావళి వరకు 12,000 కోట్లు, 1200 కోట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 300 కోట్లు మాత్రమే విడుదల చేసింది, ఇంకా విడుదల చేయలేదు. అలాగే 8,000 కోట్లు పెండింగ్ లో ఉన్నాయి, అవి కూడా ఇవ్వలేదు. వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలా, లేకపోతే విద్యార్థులతోని అలాగే విద్యా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ప్రజలను మోసం చేసి, విద్యార్థులను మోసం చేసి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించకుండా, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా విద్యా వ్యవస్థను పూర్తి నిర్వీర్యం చేస్తూ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ మీద పెట్టిన శ్రద్ధ కనీసం విద్యార్థుల జీవిత
నిర్మల్ జిల్లాలో వివిధ నిధుల కింద